దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఈ సమయంలో దేవుణ్ణి ఆరాధిద్దాం. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని, ఆర్థికంగా బలవంతులు కావాలని, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీ కుటుంబాలు ఆయురారోగ్యాలతో మంచిగా దేవుని సేవించాలని నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలోకి, గడిలోకి ఎంతోమంది భూగర్భంలో దాయపడుచున్నారు నాయన. వాళ్ళకంటే మేము గొప్ప వాళ్ళం కాదు నాయన. కేవలం మీ కనికరం చొప్పున సజీవులుగా మిమ్మల్ని స్తుతించేలాగా, మీ వాక్యాన్ని ధ్యానించేలాగా, ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని కలిగి ఉన్నామంటే కేవలం మీ దయ, మీ కనికరం, మీ కృప, మీ కరుణ నాయన. మాదే గొప్పతనం లేదు నాయన. మేము మంచివారం కాదు నాయన, మీరు మంచివారు నాయన. మీ మంచితనంతో మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు, సజీవులుగా మిమ్మల్ని స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. మేము స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా స్తుతిలో సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని ఏలమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. నీ స్తుతి పాత్రనై పాడెదా వేనోళ్లతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసేదా. సముఖాన నా యేసయ్యా, నిన్నెంతో ఘనపరచినా, నిన్నెంతోనే పొగడినా, నిన్నెంతో ఘనపరచినా, నిన్నెంతోనే పొగడినా, నా తనివి తీరదే నా యేసయ్యా, నీ రుణము తీరదే. నా తనివి తీరదే, నీ రుణము తీరదే. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము. నీ స్తుతి పాత్రనై పాడేదా వేనోళ్లతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసేదా నీ సముఖాన నా యేసయ్యా. లోపములున్నను నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, లోపములున్నను నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, లోబడుట లోబడుట నాకు నేర్పించితివి, లోబడుట నాకు నేర్పించితివి, లోతునకు నన్ను నడిపించితివి, లోతునకు నన్ను నడిపించితివి. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము. నీ స్తుతి పాత్రనై పాడేదా వేణుళ్ళతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసేదా నీ సముఖాన నా యేసయ్యా. నీ చిత్తమునే జరిగించుటకు, నీ మహిమనునే వివరించుటకు, నీ చిత్తమునే జరిగించుటకు, నీ మహిమనునే వివరించుటకు, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో నన్ను నిలిపితివి, నీ సన్నిధిలో నన్ను నిలిపితివి, నీ సేవ చేసే ధన్యతనిచ్చితివి, నీ సేవ చేసే ధన్యతనిచ్చితివి. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ స్తుతి పాత్రనై పాడేదా వేణోళ్లతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసేదా నీ సముఖాన నా యేసయ్యా. నిన్నెంత ఘనపరచినా, నిన్నెంతనే పొగడినా, నిన్నెంత ఘనపరచినా, నిన్నెంతనే పొగడినా, నా తనివి తీరదే, నీ రుణము తీరదే, నా తనివి తీరదే నా యేసయ్యా, నీ రుణము తీరదే. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ స్తుతి పాత్రనై పాడేదా వేణోళ్లతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసేదా నీ సముఖాన నా యేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు నాయన, ఏ యోగ్యత లేని మమ్మల్ని అయినా మమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని, ధన్యతని మాకు ఉచితంగా అనుగ్రహించినందుకు వందనాలు. వాక్యం ద్వారా అనేక విషయాలు నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకు ఏర్పాటు చేసిన గ్రంథం హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయం 14 వచనం నుంచి 17 వచనాలు, 14, 15, 16, 17.
14 వచనం, 1వ అధ్యాయం 14 వచనం. ఏలిక లేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసి ఉన్నావు. చేపలతో పురుగులతో నీవు నరులను సమానంగా చేసి ఉన్నావు. వాడు గాలం వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. ఉరులు ఒగ్గి చిక్కించు కొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. కావున వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నవని వాడు తన వలకు బలులను అర్పించుచున్నాడు. తన ఉరులకు ధూపం వేయుచున్నాడు. 17వ వచనం. వాడు ఎల్లప్పుడూ తన వలలో నుండి దిమ్మరించుచుండవలన ఎప్పటికీ మానకుండా వాడు జనములను హతము చేయు చుండవలెనా. దేవుడు ఈ సమయంలో తన వాక్యం ద్వారా హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయం 14 నుంచి 17 వచనం. ఎవరు ఈ హతం చేయుచుండవలన ఎవరు అంటే సాతాను. సాతాను. అయితే సాతాను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏలిక లేని చేపలు, ప్రాకు పురుగులు, వాడు అనగా సాతాను. ఎర అంటే లోకం, ఆకర్షణ. ఎర అంటే ఆకర్షణ. గాలం వేసి పట్టణ ప్రజలను, నగర ప్రజలను, గ్రామ ప్రజలను, అడవి ప్రజలను ఎవరినే ఆడు వదలట్లేదు. గాలం వేసి గుచ్చి లాగి ఉన్నాడు. వాడు గాలం వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. మనం 12 గంటలు పనిచేస్తాం. 8 గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు, 12 గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు, 16 గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఆడు 24 గంటలు పనిచేస్తాడు. మనం 12 గంటలు పనిచేసి 12 గంటలు నిద్రపోతాం. కానీ ఆడేం చేస్తాడంటే 24 గంటలు ఎవరు దొరుకుతారా అని ఆడు సింహం గద్దించినట్లు తిరుగుతా తిరుగుతూ ఉంటాడు. యోబు గ్రంథంలో దేవుని సన్నిధికి అపవాది వచ్చినట్టు మనం చూస్తాం.
వాడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే భూమిలో ఇటు అటు తిరుగులాడుచు దాన్ని సంచరించుచు వచ్చాను అని అంటాడు దేవునితో. యోబు సంగతి ఆలోచించావా అని అంటాడు. అవును, నీతిమంతుడు, యథార్థవంతుడు అని ఆయన చేతి పని నువ్వు దీవించడం చేతనే ఆయన ఆస్తి బహుగా ఆయన దీవించావు కాబట్టి ఆయన ఆస్తి ఉంది, అవన్నీ తీసేయి అంటే ఆడు ఎవరిని పాడు చేద్దామా, ఎవరిని నాశనం చేద్దామా, ఎవరిని ఆయన వలతో లాక్కొని పాతాళానికి అంటే నరకంకి నిన్ను తీసుకెళ్దామా అని చూస్తూ ఉంటాడు. ఆడి పని అదే. ఆడికి ఏం పని పాట ఏమి ఉండదు, ఇటు అటు తిరుగులాడుతూ ఉంటాడు, ఎవరు దొరుకుతారా అని. నువ్వు లోకానికి పాపానికి ఒక్క అవకాశం ఇచ్చావా నిన్ను ఈడ్చుకెళ్ళిపోతాడు అమాంతంగా. అందుకనే దేవుని సన్నిధికి నువ్వు విలువి, దేవుని పాదాల చెంత నువ్వు నడు, దేవుని పాదాలను నువ్వు కనిపెట్టుకో, నిన్ను బహుగా దేవుడు దీవిస్తాడు. ఒక మనిషిని దేవుడు దీవించాలి అంటే ఆయన యందు తగ్గింపు జీవితం ఉండాలి. ఆయన ప్రభువుని వెతకాలి, ప్రభువుని బతిమాలుకోవాలి, పరిశుద్ధంగా జీవించాలి, యథార్థంగా జీవించాలి. అప్పుడు దేవుడు ఆ మనిషిని దీవిస్తాడు. న్యాయవర్తనుడు, యథార్థవంతుడును, అనేకులకి సహాయం చేసే వ్యక్తిగా యోబు ఉన్నప్పటికీ సాతాను యోబుని చెరపాలని దేవుడితో ప్రేరేపణ కలిగి ఉన్నాడు. మన జీవితంలో కూడా మనం లోక సంబంధమైన సెల్ ఫోన్తో ఎక్కువ గడుపుతాం మన జీవితం అంతా. సెల్కి బానిస అయిపోయాం. సెల్ లేకపోతే ఉండలేము. దానివల్ల నువ్వు నరకానికి తీసుకెళ్ళిపోతాడు సాతాను గాడు. అది సాతాను సాధనం ఏది? సెల్. దాన్ని విపరీతంగా చూసినప్పుడు దానికి ఆకర్ష అయిపోయి బానిస అయిపోతావు. దేవుడు నిన్ను నరకానికి తీసుకెళ్తాడు. అందుకని దాన్ని దేవుని మెసేజ్కి, దేవుని సాంగ్స్కి, దేవునికి సంబంధించినవి వాడితే అది నీకు కావలసిన అవసరాలు తీర్చేగా వాడితే పర్లేదు, కానీ పాపంగా అది మారితే నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. రెండు, స్నేహితులు. చెడ్డ స్నేహితులతో నువ్వు దూరంగా ఉండు. అందుకనే కీర్తనల గ్రంథంలో 1వ అధ్యాయంలో ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దేవారాత్రములు దాన్ని ధ్యానించిన నరుడు ధన్యుడు. అతడు నీటి కాలువలో ఎవరును నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును.
ఆ మొక్క చెట్టు అయి నీటి వాసన చేత మహా వృద్ధి అవుతుంది. మన జీవితంలో దేవుని వాక్యాన్ని మనం హృదయం అనే పలక మీద రాసుకున్నప్పుడు మనం అభివృద్ధి చెందుతాం. కేవలం దేవుని మాటలే, ఆయన వాక్యం, ఆయనే వాక్యస్వరూపై ఉన్నాడు. అందుకని ఆది యందు వాక్యము నేను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడై ప్రభువైన యేసు క్రీస్తుగా మనలో ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. అందువల్ల వాక్యాన్ని నిర్లక్ష్యం చేసేవారుగా ఉండకూడదు. చెడ్డ స్నేహితులతో నువ్వు జత కట్టబాక, మంచి స్నేహితులు, నీ బాగు కోరే స్నేహితులతో, యోనాతాను మంచి స్నేహితుడు, అలాగా మంచి స్నేహితులతో నువ్వు పరీక్షించి నీ స్నేహితులుగా మార్చుకో. నీ జీవితం బహు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది.